ఆ పార్టీలో కొంతమంది నేతల ఫీలింగ్. అందుకే నిజంగా ఈ sixty is to twenty five fifteen అనేది యాక్సెప్ట్ చేస్తాయా మిగిలిన పార్టీలు? బీజేపీ, జనసేన సైలెంట్గా ఇచ్చింది తీసుకుని సరిపెట్టుకుంటాయా?
లేదు, మొన్న వాళ్ళకి సంబంధించినటువంటి అనఫీషియల్ పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి రాసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట యాభై శాతం వాళ్ళకి, ముప్పై శాతం జనసేనకి, ఇరవై శాతం బీజేపీకి.
హుహు. జనసే హ్మ్. ఓకే. హుహు.
అదే జనసేన వాళ్ళు గెలిచిన చోట సేమ్ రిపీట్ రివర్స్,
ఆహా! జనసేన గెలిచిన చోట జనసేనకి యాభై శాతం, టీడీపీకి ముప్పై, వీళ్ళకి ఇరవై.
వీళ్ళకి ముప్పై ఇరవై ఇరవయో పదిహేను ముప్పై ఐదు పదిహేను.
హుహు. హ్మ్. మరి అదే బీజేపీ గెలిచిన చోట?
బీజేపీ గెలిచిన చోట మాత్రం తేడా చేశారు. ఏంటంటే అక్కడ నలభై శాతమే బీజేపీకి ఇస్తారు, వీళ్ళు మిగతాది పంచుకుంటారు అన్నటువంటిది ఆ రోజున వార్త.
హుహు. హుహు. హ్మ్.
అది వాళ్ళ అనధికారిక పత్రిక కాబట్టి అది
అంటే అది ఆయన లెక్క ఆయన చెప్పుంటారు. ఎప్పుడో ఒక్కొక్క లెక్క చెప్తా ఉంటారు కదా!
అది అంటే ఏం చేయాలో జనసేనకి లైఫ్ ఇవ్వండి కానీ బీజేపీని కొంచెం కొట్టండి అనేటువంటి టైపులో ఉంచండి అనే టైపులో చెప్పుకొచ్చారు.
అది చెప్పుంటారు. హ్మ్. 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 అంటే ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. లేకనే వద్దు. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే నా దృష్టిలో అయితే ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట్లన ఖచ్చితంగా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం కరెక్టు ఆ పార్టీకి.
హ్మ్. హుహు. హ్మ్.
అది బీజేపీ ఎమ్మెల్యే అయినా జనసేన ఎమ్మెల్యే అయినా తెలుగుదేశం అయినా సరే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఇక్కడ ఓ సీట్ల రేషింగ్ రేషియో ఎట్లొచ్చిందో అదే రేషియోలో నడిస్తే.
జనసేన ఎవరైనా. హ్మ్. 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 హ్మ్.